గురుకులపాఠశాలనుఆకస్మికంగాతనిఖీచేసినకలెక్టర్మనుచౌదరి దుబ్బాక బుధవారం దుబ్బాక మండలంలోని హబ్సిపూర్ గ్రామ పరిధిలో గల మహాత్మా జ్యోతిబా పూలే తెలంగాణ బిసి సంక్షేమ బాలుర గురుకుల పాఠశాలను జిల్లా కలెక్టర్ ఎం మను చౌదరి ఆకస్మికంగా సందర్శించారు. ఈ గురుకులంలో మూడు వందల తొంభై ఒక్క మంది విద్యార్థులు ఉంటున్నారని, డార్మెంటరీ గదులు, మరుగుదొడ్లు రిపేర్లు, కిటికీలు తలుపులు రిపేర్లు మరియు డైనింగ్ హాల్ కావాలని ప్రిన్సిపల్ భూపాల్ రెడ్డి కలెక్టర్కు తెలిపారు.
ఫుడ్ బాగుంటుందా? మెనూ ఫాలో అవుతున్నారా? నాన్ వెజ్ పెడుతున్నారా? Boiled eggs is also there. Fine. Any other issues? Infrastructure requirements అయితే చూసాను బిల్డింగ్కి. There are certain requirements that will take care. Barring that, అవి కాకుండా ఎనీ అదర్ ఇష్యూస్? ఎక్కడ నుంచి వస్తారు మోస్ట్ ఆఫ్ you? అంటే నేటివ్ ఎక్కడ? ఇప్పుడు రెసిడెన్షియల్ కాబట్టి ఇక్కడ ఉంటున్నారు, అది ఓకే. నేటివ్ ఎక్కడ? అవుట్ సైడా?
Entire entire states.
State నుంచా? సరే, ఈ జిల్లా కాని వాళ్ళు ఎవరున్నారు? ఓ, ఏ జిల్లా?
Medak Sangareddy Medak Sangareddy కాకుండా
Sangareddy, Nagar Kurnool. Okay, right. New construction
కొత్త కన్స్ట్రక్షన్ సార్ ఇది.
అంటే if at all సరే, అట్లీస్ట్ ఒక టూ త్రీ రూమ్స్ అనుకుంటే we can take up three rooms అట్లా. కానీ
అంటే ఒకటి రెండు క్లాసులు
క్లాసెస్ అంటే నడుస్తూనే ఉన్నాయి కదా.
అంటే ఒక ఫిఫ్త్ ఒక ఫిఫ్త్ క్లాస్, సిక్స్త్ క్లాస్
మీకు ఎప్పుడైనా కానీ at a single point of time మీరు ఎవరిని అప్రోచ్ అయినా మూడు కోట్లు ఐదు కోట్లు అంటే అది కాదు.
మేము
ఒక రెండు మూడు రూమ్స్ మాకు ఇవ్వండి అంటే రెండు మూడు రూమ్స్ అవుతుంది. ఇంకొకరు రెండు మూడు రూమ్స్ ఇస్తారు మీకు. అట్లా గ్రాడ్యువల్గా అన్ని అకామిడేట్ అవ్వకుండా ఫైనల్ అవుతుంది. But if you have a better option elsewhere, ఇంకా ఎక్కడైనా ఉంది అనుకుంటే, wherein you are already, దీనికి కూడా రెంట్ పే చేస్తున్నారు కదా, it is not some free accommodation. ఎంత ఎంత పర్ నార్మల్ రేటే కాబట్టి మీకు leave the fund. పర్లేదు. నేను స్కూలింగ్లో ఉన్నప్పుడు నాకు కూడా maths was difficult. Which subject do you feel is difficult? Maths అయినా ఇంకేమున్నాయి మీకు subjects? Telugu, Hindi languages, English, social social okay. Physics physics ఎలా ఉంది? This is seventh, eighth. Physics is not difficult. Bio? ఉప్పు కొంచెం తగ్గియదు, బట్ పర్లేదు. టిష్యూ పేపర్ చేయి కడుక్కోవడానికి. మిగిలిన ఐటమ్స్ ఎక్కడ స్టోర్ చేస్తున్నారు?
అక్కడ మీకు ఎక్కడ
తినేది ఎక్కడ వీళ్ళు?
సార్ తినే
బుధవారం
ఇది first week sir, ఇది second week Wednesday.
Lunch ఏముంది?
Veg biryani sir.
Aloo kurma, curd, boiled egg curry with tomato. Curd పెడుతున్నా.
గార్బేజ్ అవి వస్తుంటుంది, బాగా బ్యాడ్ స్మెల్ వస్తుంది.
ఇంకా వేరే బిల్డింగ్ ఏది లేదా?
అక్కడ లేదు సార్. ఇక నేను అక్కడే ఎంఈఓ ఉన్నాను సార్. ఖాళీ.